మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సౌఖ్యముగాను ఆనందముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మన దైనందినటువంటి జీవితములలో మన ప్రతి అవసరతల నుండి, ప్రతి కష్టముల నుండి, ప్రతి బాధల నుండి మనల్ని తప్పించి ఇహలోక సంబంధమైనటువంటి ప్రతి వ్యతిరేక పరిస్థితులలో నుండి ప్రభు మనల్ని కాపాడి సర్వ సమృద్ధిలోకి మనల్ని నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియదేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై దేవుడు మనలో ఎవ్వనికి దూరముగా ఉండువాడు కాదు. మీరిన్న మాట చాలా స్పష్టంగా మరొక్కసారి నేను చెప్తున్నాను. దేవుడు మనలో ఎవ్వరికి దూరముగా ఉండువాడు కాదు. ప్రియదేవుని బిడ్డలారా, మనుషులు మనకు దూరం అవుతారు, వస్తువులు మనకు దూరం అవుతాయి, ప్రేమించిన ఆప్తులు మనల్ని విడిచిపెట్టి వెళ్తారు, లేదా కొన్ని పరిస్థితులు ఈ రోజు ఉన్నట్లుగా రేపుండవు. ప్రతి దాంట్లో కూడా మార్పు జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా మార్పును నువ్వు గమనిస్తావు. ప్రతి మనిషిలో కూడా మార్పులు చేర్పులు నువ్వు గమనిస్తావు. వారి ప్రవర్తనలో కానీ, వారి మాటలో కానీ, వారి నడవడిక శైలిలో కానీ నీవు క్షుణ్ణంగా గమనించడానికి ప్రయత్నం చేసినట్లయితే వారిలో మార్పులని చాలా ఈజీగా నువ్వు కనుగొనగలవు. కానీ దేవునిలో ఏ మార్పుని నువ్వు కనుగొనలేవు. ఆయన ఏక ప్రేమ కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనము వాక్యాన్ని ధ్యానిస్తూ అనేక సందర్భాల్లో పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనం విన్నాం. కానీ ఇప్పుడు నేను అంటున్నటువంటి మాట ఏంటి అని అయితే, దేవుడు నాకు దూరం అయిపోయాడు, దేవుడు నన్ను ప్రేమించట్లేదు, నన్ను ప్రేమిస్తే నాకెందుకు ఈ సమస్య, నన్ను దేవుడు ఆశీర్వదించడానికి ఇష్టపడితే, లేదా దేవుని బిడ్డని నేనైతే, దేవుడు నిజంగా నన్ను ప్రేమిస్తే, దేవుడు నిజంగా నా మీద తన కనుదృష్టి, నా కుటుంబం మీద తన కనుదృష్టి నిలిపి ఉంటే, ఈ దినాన ఈ భయంకరమైనటువంటి చీకటి పరిస్థితి నాకెందుకు? ఈ దినాన ఈ భయంకరమైనటువంటి అప్పుల బాధ నాకెందుకు? ఈ దినాన భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితి నాకెందుకు? ఈ దినాన భయంకరమైనటువంటి ఈ పరిస్థితి, ఒంటరి స్థితి, అవమానకరమైనటువంటి స్థితి నాకెందుకు అనేటువంటి ఆలోచన ప్రతి మనిషి మనసులో మెదిలి క్రైస్తత్వం నుండి తప్పించి, దేవుని వైపు నుండి తప్పించి ఇహలోకంలో కలిపివేయడానికి సాతాను వేస్తున్నటువంటి ప్లాన్ అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి.
అందుకనే అపోస్తల కార్యము 17వ అధ్యాయము 27వ వచనాన్ని కనుక మనం చదువుతూ వచ్చినట్లయితే అక్కడ ఒక మాట ఉంటుంది. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరు చెప్పుచున్నారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయన సంతానమని అనేక మంది ప్రవక్తలు బోధించారు. మనం ఆయన సంతానమని అనేక మంది దైవదాసులు, అనేక మంది ప్రవక్తలు బోధించారు. కానీ ఆ విషయాన్ని ఒకసారి పక్కన పెట్టినట్లయితే అక్కడ ఒక మాట క్లియర్గా పౌలు గారు అంటున్నారు. ఏం మాట అంటే, ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు. మనలో ఎవరిని విడిచిపెట్టి పోవడానికి ఆయనకి ఇష్టం లేదు. మనలో ఎవరిని గాయపరచడానికి ఆయనకి ఇష్టం లేదు. మనుషులు కదా మనతో మంచిగా మాట్లాడి వారి అవసరాన్ని తీరిపోయిన తర్వాత, వారి అవసరాలు తీర్చుకున్న తర్వాత మనల్ని ఒక చెత్తలా చూస్తారు చూశారు. మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి మాటలు మాట్లాడతారు చూశారు. తరచూ మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు చూశారు. మన మీద లేనిపోనివి ఇతరులకి చాటిస్తారు చూశారు. ఈ విషయాలన్నీ కూడా మనిషిలో నువ్వు గమనిస్తావు. కానీ నీ తప్పులన్నిటినీ తెలిసి నీవు ఏ తప్పు చేశావో, ఎక్కడ తప్పటడుగు వేశావో, ఎక్కడ ఏ తప్పు మాట మాట్లాడావో, ఎక్కడ నీవు నిన్ను నీవే గాయపరుచుకున్నావో మనుషుల కోసం, ఈ విషయాలన్నిటినీ దేవుడు గమనించి ఏ ఒక్కరికి చెప్పకుండా, 10 మందికి చాటించకుండా వాటన్నిటినీ కప్పిపుచ్చుకొని నువ్వు మారతావు అన్నటువంటి ఒక ఆలోచనతో గాయపడినటువంటి నీ హృదయం వైపు కన్నీరు కారుస్తూ చూస్తున్నటువంటి దేవుని ప్రేమని నీవు తప్పు పట్టేటువంటి స్థితిలో ఉన్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా. చాలా క్లియర్గా పౌలు గారు అంటున్నారు, ఆయన మనలో ఎవ్వనికి దూరముగా ఉండువాడు కాదంట. మనం ఆయన యందు బ్రతుకుతున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. నువ్వు పీల్చే గాలి, నీ శరీరంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఆయువు కూడా దేవుడు అమర్చినదేరా పిచ్చివాడా, పిచ్చి భక్తుడా. ఇది నానా నీ పిచ్చి భక్తి ముదిరిందేమో, దేవుడే లేడు, దేవుడే నన్ను పట్టించుకోవట్లేదు అనేటువంటి స్థితిలోకి నువ్వు వెళ్ళిపోయావేమో. దేవుణ్ణి ప్రేమించడంలో ఉన్నటువంటి ఆ గొప్ప ఔన్నత్యాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు, ఆ లోతు నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. దేవుని హస్తాన్ని కనుక నీవు పట్టుకున్నట్లయితే, ఆయన కుడి చేతిని నువ్వు పట్టుకున్నట్లయితే ఆయన నిన్ను విడిచిపెట్టడు. నువ్వు విడిచిపెట్టాల్సిందే ఆయన్ని, ఆయన నిన్ను విడిచిపెట్టడు.
ఈ దినాన నీకు కలిగినటువంటి శ్రమలలో నుండి నిన్ను తప్పిస్తాడు అన్నటువంటి దాంతోనే దేవుని దగ్గరకు వస్తున్నావేమో. ఖచ్చితంగా తప్పిస్తాడు, కానీ అది తప్పించిన తర్వాత నువ్వు ఉంటావా ఉండవా ఆయన దగ్గర, ఇది ప్రశ్న. ఆయన అర్థం చేసుకుంటావా అర్థం చేసుకోవా, ఇది ప్రశ్న. ఆయన మీద ఆధారపడతావా ఆధారపడవా, ఇది ప్రశ్న. నీ సొంత ఆలోచనలతో నీ జీవితాన్ని చక్కబరుచుకోవడానికి, ముందుకు వెళ్ళిపోవడానికి బాగానే ప్రయత్నం చేశావు, కానీ నీదైనటువంటి శైలిలో నువ్వు ప్రయత్నం చేసినటువంటి ప్రతిసారి విఫలం చెందావు. నీదైనటువంటి శైలిలో నువ్వు ప్రతిసారి ఇబ్బందులు ఎదుర్కొన్నావు. నీదైనటువంటి శైలిలో నువ్వు ప్రతిసారి అవమానాన్ని ఎదుర్కొన్నావు. అయినా పర్లేదు, దేవుడు ఈ దినాన్ని తోడుగా ఉన్నాడు. దేవుడి ఈ దినాన్ని నీకు ఒక గొప్ప మేలుకరమైనటువంటి జీవితాన్ని చేయడానికి ఇష్టపడుతున్నాడు. అందుకనే ఆయన ఎవనికి దూరంగా ఉండేవాడు కాదని వాక్యంలో చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. నీకు మనుషులు దూరం అయిపోయి ఉండొచ్చు, నీకు పరిస్థితులు దూరం అయిపోయి ఉండొచ్చు, నువ్వు కొన్న వస్తువులు, ఇల్లు, బంగళాలు, పొలాలు, స్థలాలు అన్నీ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు. నీ పరిస్థితులను బట్టి నువ్వు అమ్మేసి ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఈ దినాన నువ్వు వెల కట్టలేనటువంటి ప్రేమ ఏదైనా ఉందేనంటే అది నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ. నువ్వెంత చెల్లించినా సరే అటువంటి ప్రేమ నీకు లోకంలో దొరకదు. నువ్వెంత చెల్లించినా సరే అటువంటి ఆప్యాయత, అటువంటి క్షమాగుణము, అటువంటి కనికరము ఈ లోకంలో నీకు దొరకదు. దాన్ని విడిచిపెట్టి ఇహలోకంలో దొరికేటువంటి కనికరం కోసం, ఇహలోకంలో దొరికేటువంటి ప్రేమ కోసం, ఇహలోకంలో దొరికేటువంటి త్యాగం కోసం నువ్వు పరుగులెట్టితే, నువ్వు అడుగులు వేస్తే ఖచ్చితంగా అవమానాన్ని ఎదుర్కొంటావు, ఖచ్చితంగా నిందల పాలవుతావు, ఖచ్చితంగా ఓటమిని చూస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయం కలవరపడనీయద్దు, దేనిని చూచి భయపడవద్దు. నీ పరిస్థితులను మార్చి నీ జీవితాన్ని ఒక గొప్ప స్థితిలో ఉంచి సర్వసమృద్ధిలోకి నడిపించి సకల విధములైనటువంటి దుష్టత్వం నుండి తప్పించి ప్రభువు నీకు సహాయము చేసి నిన్ను భద్రపరిచి లోకంలో ఎవరు చూపించినటువంటి ప్రేమను నీ మీద చూపించి నిన్ను కనికరించి కాపాడునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుచున్నాం. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో ప్రభానైనా బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయ్యానైనా వారి జీవితంలో ఎదుర్కొన్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నిమిత్తమై, వారి జీవితంలో వారు అనుభవిస్తున్నటువంటి భయంకరమైనటువంటి చేదు నిమిత్తమై ప్రభానైనా వారిని ఎవరు పట్టించుకోవట్లేదని దినాన ప్రభానైనా ఒంటరి స్థితిలో ఉండి ఏడుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. వారిని హత్తుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఆ చీకటి కలిగినటువంటి పరిస్థితుల నుంచి బిడ్డలను బయటికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన బిడ్డలు ఏ ప్రయాణ మార్గంలో ఉన్నో బిడ్డలందరికీ సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గము కలుగునుగాక.
దారిలో పొంచినటువంటి అనేక అపవిత్రాత్మ అంధకార సమూహములను, మరణ సమూహములను ప్రభానైనా, భయంకరమైనటువంటి ప్రభానైనా ఇదిగో యాక్సిడెంట్లు చేయు దురాత్మలను బంధిస్తున్నాం ప్రభానైనా. సకల విధములైనటువంటి ప్రభానైనా చీకటి శక్తులు కాలిపోవును గాక. ప్రతి గృహములోను ప్రతి కుటుంబములోనూ సంతోషము ఉండును గాక. వివాహ సంబంధాల నిమిత్తమై ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి. వివాహాల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నటువంటి బిడ్డలకి ప్రభానైనా, అయా వారి భాగస్వామి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నటువంటి బిడ్డలకి ప్రార్థనకి జవాబును అనుగ్రహించి నీ చిత్తములో స్థిరపడినటువంటి సంబంధాలు, సరైనటువంటి సంబంధాలు అయా నాయన ఆ బిడ్డలకి నీవు అనుగ్రహించమని ప్రార్థన చేయుచున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రవణ వ్యాపార ప్రయత్నాల్లో ఉన్నారో, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో ప్రవణ నీ సఫలీకృతను అనుగ్రహించండి. వారి జీవితంలో ఏది లోటుగా ఉందో, ఏది అవసరమైందో, ఏది యుక్తమైనదో, ఏది పవిత్రమైనదో, ఏది వారికి ఆశీర్వాదాన్ని నెమ్మదిని అనుగ్రహించగలదో అది మాత్రమే ఆ బిడ్డల చేతులకు అందించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగంలో స్ట్రెస్ని ఎదుర్కోలేక ప్రవణ, భయంకరమైనటువంటి ఒత్తిడిని తట్టుకోలేక ప్రవణ ఉద్యోగాన్ని మానివేద్దామని కానీ, లేదా ఆత్మహత్య ప్రయత్నాలు చేద్దామని కానీ, అది అప్పులు పాలై, అనారోగ్య పరిస్థితులు, ఇబ్బందులై, మనుషులను నమ్మి మోసపోయి ఏ రకమైనటువంటి స్థితిలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డల్ని ప్రభావ హృదయాల్ని నీవు ప్రభానైనా వారి హృదయాల్ని ఖాయమని ప్రార్థన చేస్తున్నాం. వారికి కలిగినటువంటి బలహీనమైనటువంటి పరిస్థితి నుంచి తప్పించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభానైనా. మేలుకరమైనటువంటి ఆశీర్వాదంతో నింపండి, మేలుకరమైనటువంటి దీవెనతో నింపండి, మేలుకరమైనటువంటి ప్రభాన గొప్ప ప్రభానైనా సహాయాన్ని నీవు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభానైనా. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమముల్ని ఎంతమంది ప్రభావైనా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్నారో, మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. పోటీ పరీక్షల నిమిత్తమే ఎంతమంది సిద్ధపడుతున్నారో, లేదా పరీక్షలు రాసి ప్రతిఫలాల నిమిత్తమే ఎంతమంది ప్రభావైనా ఎదురు చూస్తున్నారో, పరీక్షల కోసం సిద్ధపడుతున్నటువంటి బిడ్డలు, అది ఏ రకమైనటువంటి పరీక్షలను, ఉద్యోగ నిమిత్తమైనటువంటి పరీక్షలను, చదువు నిమిత్తమైనటువంటి పరీక్షలను బిడ్డలకి ఘన విజయము కలుగునుగాక. దిన దీవెలతో బిడ్డల్ని నింపి నడిపించండి, సర్వ సమృద్ధిని అనుగ్రహించండి. విడిపోయినటువంటి కుటుంబాలు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, రక్త సంబంధికులు, స్నేహితులు ఎంతమంది అయితే ప్రాణం విడిపోయినటువంటి స్థితిలో ఉన్నారో తిరిగి వారు కలుసుకుందురుగాక, వారి కుటుంబాలు కట్టబడునుగాక. ప్రభానైనా భయంకరమైనటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులు ఉన్న వారిని లేవనెత్తండి. అప్పులు బాధలలో ఇరుక్కుపోతున్నటువంటి బిడ్డలు ప్రభాన వడ్డీలు కట్టుకోలేనటువంటి స్థితిలో అప్పులు వారిని చూచి అయ్యానైనా డబ్బులు తీసుకున్న వారి దగ్గర నుంచి ప్రభాన భయంకరమైనటువంటి మాటలు ఎదుర్కొంటున్న బిడ్డలకి సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభానైనా. ఈ దిన దీవెలతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభానైనా. సర్వ సమృద్ధిని అనుగ్రహించండి. విదేశాల నిమిత్తమే ప్రభాన విదేశాలకు వెళ్ళాలని ఆశపడుతున్నటువంటి బిడ్డలు, లేదా విదేశాల్లో ఉండి వాక్యాన్ని వింటున్న బిడ్డలను కూడా ఆశీర్వదించి కాపాడండి. న్యాయపరమైనటువంటి తీర్పు కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు, వారి రెండు చేతులెత్తి ప్రార్థిస్తున్నటువంటి బిడ్డల ప్రార్థనలు ఆలకించి వారి జీవితంలో న్యాయకరమైనటువంటి ప్రవణ ఆశీర్వాదాలను అనుగ్రహించి భద్రపరిచి కాపాడమని సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకొని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.